హలో, ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఆనపకాయ కోరు పచ్చడి చేసుకుందాం.
ముందుగా మనము ఈ ఆనపకాయని వంట సోడా ఉప్పుతో బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు పక్కల మనము ముచ్చికలు తీసేద్దాం. ఇప్పుడు మనం ఈ గ్రేటర్ యూజ్ చేసి కోరుకుందాం.
ఇలాగా కాయ మొత్తంగా కోరుకోవాలి. మామిడికాయ కోరు పచ్చడి చేసుకుంటాం కదా, సేమ్ వే ఇది ఆనపకాయ కోరు పచ్చడి. ఇలా మొత్తం కోరి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఒక స్పూన్ మెంతులు,
ఇవి కొద్దిగా వేగాక అప్పుడు ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం 2 స్పూన్లు ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిట్టపట్టలాడుతున్నాయి, వేగిపోయాయి. ఇది చల్లారాక అప్పుడు మిక్సీలో పౌడర్ చేసుకుందాం.
కడాయిలోకి నూనె తీసుకుని నూనె కాగాక ఈ కోరుకున్న ఆనపకాయ దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు. ఇప్పుడు ఇది ఎర్రగా వేయించుకోవాలి. ఉప్పు వేసాం కదా, అదంతా పైకి కిందకి బాగా కలిసేలాగా కలుపుకుని బాగా వేయించుకోవాలి. ఇది దీనికి మూత ఏం పెట్టక్కర్లేదు, ఎందుకంటే ఇది నీటి కాయ కదా, దీంట్లోనే నీరు బాగా ఉంటుంది, దాంతోనే ఉడికిపోతుంది.
న్యూజెర్సీ నుంచి మా ఆడపడుచు సత్య తను అడిగారు కోరు పచ్చడి గురించి. ఢిల్లీలో మా వాసన్నయ్య గారికి, మా ఆడపడుచు అనితాకి ఈ కోరు పచ్చడి అంటే చాలా ఇష్టం.
ఈ ఆనపకాయ బాగా వేగింది చూసారా, నూనె కూడా సపరేట్ అయింది, నీరంతా పోయింది. ఇప్పుడు దీంట్లో వేయించుకున్న వెల్లుల్లిపాయ రొబ్బలు అవి కూడా వేస్తున్నాను. అలాగే తగినంత కారం,
పులుపుకి ఆమ్చూర్ పౌడర్ ఇస్తున్నాను, మీరు చింతపండు అన్నా వేయచ్చు.
ఇప్పుడు ఈ రెండు కలుపుకుందాం. దీంట్లో కొద్దిగా నువ్వుల నూనె వేస్తున్నాను.
ఇప్పుడు ఆవు పొడి, మెంతి పొడి ఒక్క స్పూన్ వేసుకుందాం. తగినంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదుగా ఉంటుంది.
స్టవ్ కట్టేసుకోవాలి. దీంట్లో కొద్దిగా ఇంగువ.
ఈ పచ్చళ్ళలో పులుపు, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోవాలి. అప్పుడే 10 రోజులు నిలవ ఉంటుంది. ఈ పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈ పచ్చడి మనము వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే మనం ఇడ్లీలోకి, దోశల్లోకి, ఉప్పుడు పిండిలోకి, ఉప్మాలోకి కూడా చాలా బాగుంటుంది. మిగిలిపోయిన ఆవు పొడి, మెంతి పొడి ఇలా బాటిల్లో స్టోర్ చేసుకుని పెట్టుకోండి. ఎప్పుడైనా ఈ పచ్చడి చేసుకున్నప్పుడు వాడుకోవచ్చు. పచ్చడి ఎలా వచ్చిందో ఏంటో మీరు కమెంట్ బాక్స్లో చెప్పండి. Okay, bye.